ఆయన కుమారునికి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రావడం చాలా సంతోషకరం. నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను నేను ఇద్దరం కలిసి
సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
సేవ చేయగలదానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా మరియు పశుగణముల మార్కెట్ల చట్టం
మార్కెట్ల చట్టం 1966లోని
1966లోని నియమ నిబంధనల
నియమ నిబంధనల మేరకు
నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఈ మార్కెట్ యార్డుకు మన రాష్ట్రానికి 2700 రూపాయలకు ఒక్కొక్క రూమ్ అద్దెకి తీసుకొని 24 రూమ్లను శిల్ప సహకార పేరుతో
నాకు అవకాశం కల్పించిన గౌరవనీయులు ప్రీతమ ముఖ్యమంత్రి వారి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన ప్రీతమ మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి గారైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక మార్కెట్ యార్డు సమస్యల గురించి పెద్దలు కొన్ని సూచనలు చేసినారు. వాటి గురించి అందరితో చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకా మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు?
అదే ఇంకా.